సో హాయ్ గైస్, ఈరోజు ఖలేజా సినిమా అయితే రీ రిలీజ్ అయితే అవడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ప్రీమియర్ షోస్తోని చాలామంది అయితే రచ్చ అయితే లేపుతున్నారు అని చెప్పొచ్చు. మహేష్ బాబు ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ అయితే మామూలు లేదు. సోషల్ మీడియాలో అయితే నెక్స్ట్ లెవెల్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. సో థియేటర్లో ఏ లెవెల్లో సెలబ్రేషన్స్ ఉందంటే మామూలుగా లేదు. నిజం చెప్తున్నా, మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే పాము అంటే పాము. కొంతమంది అయితే మన చెట్టుని పాట్ని అయితే తీసుకొని వచ్చారని చెప్పొచ్చు. ఇంకా కొంతమంది అయితే అసలుకి నిజమైన పాముని కూడా తీసుకొని వచ్చారేమో అని ఆ లెవెల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. ఇది బాబు ఫ్యాన్స్ మాత్రమే చేయబోయే సెలబ్రేషన్ అని చెప్పొచ్చు. సో ఆ లెవెల్ అయితే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. మూవీ అయితే నిజం చెప్తున్నా, ఇది టీవీలో ఇండస్ట్రీ అని చెప్పొచ్చు. టీవీలో ఎంత సారి టెలికాస్ట్ చేసినా అంత సారి అయితే చూస్తారని చెప్పొచ్చు. బాబు ఫ్యాన్స్, యూత్ ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే కల్ట్ క్లాసిక్ ఈ మూవీకి అయితే ఉందని చెప్పొచ్చు. త్రివిక్రమ్ అయితే నెక్స్ట్ లెవెల్లో స్టోరీ కావచ్చు, డైరెక్షన్ అయితే చేసిన అని చెప్పొచ్చు. నిజమైన దేవుడు మహేష్ బాబులానే ఉంటాడు. ఎందుకంటే రియల్ లైఫ్లో మన మహేష్ బాబు ఒక దేవుడు అని చెప్పొచ్చు. చాలామంది చిన్నపిల్లలకి వృద్ధాశ్రమం అయితే అందుకున్నాడు. ఇంకా ఒక ఊరిని కూడా దత్తత తీసుకుని మనం మహేష్ బాబు గారు అని చెప్పొచ్చు. సో తెలిసిందే, సోషల్ మీడియాలో కూడా చాలా మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు మహేష్ బాబు గారు అని చెప్పొచ్చు. సో ఖలేజా గ్రాండ్ అయితే రీ రిలీజ్ అయితే అవడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అడ్వాన్స్ బుకింగ్స్తోనే ఆరు కోట్ల గ్రాస్ అయితే అందుకుందని చెప్పొచ్చు. ఈరోజు ఇంకా రేపు ఫుల్ అయ్యే వరకు ఈజీగా డే వన్ డబుల్ డిజిట్లో వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. కలెక్షన్ ఆ లెవెల్ అయితే బాబు ఫ్యాన్స్ అయితే రచ్చలు అయితే లేపుతున్నారని చెప్పుకోవచ్చు. రేపు కాకుండా ఎల్లుండినే మన మహేష్ బాబు ఫాదర్ బర్త్డే అని చెప్పుకోవచ్చు. So advance happy birthday Krishnam గారు. సో మీరేమనుకుంటున్నారు, ఈ రీ రిలీజ్ సినిమా కోసం వెళ్ళిరా ఖలేజా అనేది కామెంట్ చేయండి. నిజం చెప్తున్నా, మూవీ ఎక్స్పీరియన్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి మూవీస్ ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంటాయని చెప్పుకోవచ్చు. బెస్ట్ స్టోరీ అని చెప్పుకోవచ్చు. నాకైతే కొన్ని సీన్స్ అయితే మామూలు నవ్వురాదు. మహేష్ బాబు గారు చేసే ఫన్ కావచ్చు, ఇంకా సునీల్ చేసే ఫన్ కావచ్చు, ఇంకా అనుష్క చేసే కొన్ని సీన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా అక్కడ ప్రజలు దేవుడు దేవుడు మహేష్ బాబు గారు అనే విధానం కావచ్చు, నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఆ సాంగ్ అయితే మైండ్ నుంచి పోదు. ఆ లెవెల్ అయితే ఈ ఖలేజా మూవీలో అయితే సాంగ్స్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పగిలిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఫో మన మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే రచ్చ అయితే లేపుతున్నారని చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఎన్ని థియేటర్ పగలగొడతారో ఏమవుతుందో చూడాలి. వెయిట్ ఫర్ సెలబ్రేషన్స్ అయితే గట్టిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే గట్టిగా మహేష్ బాబు గారికి అయితే మన తెలుగు స్టేట్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. సెలబ్రేషన్స్ అయితే అదిరిపోయింది. మరి మీరు వెళ్ళిరా ఖలేజా రీ రిలీజ్ సినిమా కోసం కామెంట్ చేయండి. మరి ఖలేజా రీ రిలీజ్ మూవీకి వెళ్ళి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే రాయండి. సో ఇది వీడియో కంటెంట్ నచ్చుంటే please like, share, subscribe, support చేయండి.